Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేపాటికి సాంబార్ చేస్తున్నానండి. ఫస్ట్ టైము అన్ని ముక్కలు, అన్ని వెజిటేబుల్స్ కుక్కర్లో పెట్టేసేసి కొంచెం వాటర్, చింతపండు అవన్నీ వేసేసానండి. ఆల్ ఇన్ వన్ మిక్స్డ్ అయితే వేసేసేసి కుక్కర్లో విజిల్స్ అయితే రానిచ్చి తిరుగుమత అయితే అంటే పోపు అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇచ్చింది మా హస్బెండ్ ఓన్లీ 15 మినిట్స్ అనమాట. ఎందుకంటే తన ఆఫీస్కి బాగా ఇవాళ తొందరగా వెళ్ళిపోతాను అని అన్నారు. బట్ ఇవన్నీ కట్ చేసేసాను కదా, ఎంత సాంబార్ చేసేసినా నైట్కి అయితే ఎక్కువైపోతుంది. అందుకనేసి తనకి బాక్స్ కడితే సగం సేల్ అయిపోద్ది సాంబార్ అనేది. అందుకనేసి ఇంకా అవన్నీ బాయిల్ అయ్యేపటికి లేట్ అవుతుందని ఇలాగ మొత్తాన్ని కుక్కర్లో అయితే పెట్టేసేసాను. ఒక స్పూన్ ఎందుకు వేసానంటే విజిల్ వచ్చినప్పుడు అది పప్పు అనేది పొంగకుండా ఉంటుందంట, అందుకనే ట్రైల్ అయితే వేసేసాను. ఆల్రెడీ 2 టైమ్స్ అలాగే వేసి ట్రై చేశాను. పప్పు అయితే ఏమీ పొంగలేదండి. లైట్గా అయితే నార్మల్గా పొంగులా వచ్చింది తప్ప బయటికి అయితే వాటర్ అయితే రాలేదు. ఇంకో కుక్కర్లో వచ్చేపాటికి రైసు పప్పు రెండు ఉడకబెట్టేశానండి. ఓ పక్కన అదైతే పెట్టేశాను, ఓ పక్కన వెజిటేబుల్స్ కూడా పెట్టేశాను. ఒక 3 విజిల్స్ వచ్చినాక వెజిటేబుల్స్ అయితే కట్టేశాను. ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతాయేమో అనేసి. ములక్కాయ కూడా వేశాను కదా, ఇంకా మెత్తగా అయిపోద్దేమో అనేసి విజిల్స్కే కట్టేశాను. ఇటు వచ్చేపాటికి నైట్ రసం అయితే ఉందండి. దాంట్లో పప్పు అయితే మిక్స్ చేసేసి ఆయనకైతే ఇచ్చేసాను. ఇచ్చిన 15 మినిట్సే కదా నాకు ఇచ్చింది. దాంట్లో తన ఫుడ్ కొంచెం తింటే నాకు ఇంకా టైం అనేది పెరిగిద్ది అనేసి తనకైతే రైస్ కలిపేసేసి అలాగ కొంచెం రసం వేసేసి ఇచ్చేసాను. తనైతే తింటున్నారు. ఆ లోపు నేనైతే ఆల్రెడీ ఇదిగోండి ఇలాగైతే బాయిల్ అయిపోయినాయి, ఉడికిపోయినాయి ముక్కలు అనేది. దాంట్లో ఆల్రెడీ ఉడకపెట్టిన పప్పు ఉంది కదా, అదైతే మిక్స్ చేసేస్తున్నా. మిక్స్ చేసేసిన తర్వాత దీన్ని కూడా పోపు పెట్టేసేసి తనకైతే బాక్స్ కట్టేస్తాను. ఇదైతే ఈజీగా అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది కూడా. టేస్ట్ కూడా ఏమి నార్మల్గా ఇప్పుడు నేనైతే ఎలా చేస్తానంటే తిరగమాత వేసేసి దాంట్లో వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఆవిరిలోనే మగ్గ పెట్టేస్తా. వన్స్ అవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు ఈ పప్పు దీంట్లో వేసి అలా చేస్తాను. బట్ ఇదే ఫస్ట్ టైము ఇలాగ అన్నీ కుక్కర్లో వేసేసి బాయిల్ ఉడకబెట్టేసాడు. కానీ టేస్ట్ అయితే బాగుంది. కొంచెం అది పొయ్యి మీద పెట్టాను, ఎందుకంటే పప్పు కొంచెం అవన్నీ మిక్స్ అవుతుంది కదా అనేసి ఆ పాతల పొయ్యి మీద అయితే పెట్టేసి యువతల పొయ్యి మీద అయితే పోపు అయితే వేసేస్తున్నా. పోపు వచ్చేపాటికి నేను ఎండుమిరగాయలతో కాకుండా ఊరమిరగాయలతో వేస్తానండి. ఊరమిరగాయలు అందరికీ తెలిసిందే కదా, నాకు చక్కగా నంచుకొని తినడానికి బాగుంటుంది అనిపిస్తుంది. అది పప్పు చారైనా పప్పు అయినా ఇలాగా సాంబార్ అయినా ఏదైనా కూడా ఇలాగ ఊరమిరపకాయలు అయితే వేస్తాను, టేస్ట్ కూడా బాగుంటుంది. లాస్ట్లో అయితే కొత్తిమీర కూడా వేసేసాను. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే రైస్ కూడా పెట్టేస్తున్నాను. తనకి బాక్స్ అయితే కట్టేసేసి ఇచ్చేస్తాను. తను వెళ్ళిపోగానే నేనైతే స్టిచ్చింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇది వచ్చేసే వాటికి క్రిస్మస్ రోజు బ్లాగ్ అండి. క్రిస్మస్ రోజు కూడా నేను ఇవ్వాల్సిన బట్టలు ఉన్నాయి, సరే అది అయితే స్టిచ్ చేసేద్దాంలే అనేసి సాంబార్ కూడా పెట్టేస్తున్నాను. చూసారా, ఓ పక్కన సాంబార్ అవుతూనే ఉంది. బట్ టైం అయిపోయింది టైం అయిపోయింది అంటా ఉన్నారు. అందుకని ఇంకా అలా వేడివేడిది పొయ్యి దగ్గర వేసేస్తున్నా. నేను గాజు బాక్సులు వాడడానికి కూడా రీజన్ ఇదేనండి. ఎందుకంటే చాలా వేడివేడిగా పెట్టేస్తూ ఉంటాను. అలాంటిది ప్లాస్టిక్ అలా పెడితే తొందరగా మంచిది కాదు కదా, అందుకనేసి ఇలా గాజు బాక్సులు అయితే చూస్ చేసుకున్నాను. మొత్తానికి తనైతే వెళ్ళిపోతున్నారండి. బాక్స్ అయితే ఇచ్చేసేసాను. మాకైతే టమాటా చట్నీ చేసేసుకున్నా, కొత్తిమీర విత్ టమాటా చట్నీ అనమాట. దోశల్లోకి వచ్చేపటికి తనైతే దోశ అయితే ఏమీ తినలేదండి, ఎందుకంటే తనకు రైసే పెట్టేశాను. దోశ వేసేపటికి ఇంకా లేట్ అయిపోద్దని మేమైతే దోశ తినేసాము. టైం చూసారా, ఇప్పుడైతే 10 అవుతుంది. బట్ బయట ఏదో 6 అయితే ఎలా ఉంటుంది మంచు అలా ఉంది. బాగా ఈ వాన పడ్డా కానివ్వండి మంచు అయితే బాగుంటుందండి. ఇంకా తను వెళ్ళిపోగానే నేనైతే స్టిచ్చింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ఒక డ్రెస్ అయితే ఇవ్వాలి, డ్రెస్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. హన్వి కనిపించట్లేదు అనుకుంటున్నారా? తనైతే మార్నింగే లెగిసిందండి. ఇందాక నేను టిఫిన్ చేసినప్పుడే తనకు కూడా టిఫిన్ పెట్టేసేసి తనని వెళ్ళి నిద్రపుచ్చేసాను. ఎందుకంటే తనకి బాగా కోల్డ్ అనమాట, కోల్డ్ అండ్ కఫ్ రెండు ఉన్నాయి. తను చాలా ఇబ్బంది పడుతుంది బాగా జలుబు చేసేసి. అందుకనే తనైతే ఫస్ట్ నిద్రపుచ్చేసాను. నిద్రపుచ్చేసిన తర్వాత నేనైతే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే తను పడుకునేటప్పుడే కొంచెం నాకు ఈజీగా ఉంటుంది కట్ చేసుకుంటాకి, లేకపోతే వచ్చి ఆ క్లాత్ లైనింగ్ క్లాత్ మీద వాటి మీద ఆడుతూ ఉంటుంది, కూర్చోపోతుంది, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే తను నిద్రపోయినాకే కట్ చేస్తాను ఆల్మోస్ట్ అయితే. అప్పుడైతే ప్రశాంతంగా కట్ చేసుకోవచ్చు, నాకు కూడా డిస్టర్బెన్స్ ఉండదు. మొత్తానికి స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. వాళ్ళైతే ఈ మోడల్ పెట్టించుకున్నారు. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి నేనైతే హౌస్ క్లీన్ చేసేసుకున్నా. దాని తర్వాత ఈవినింగ్ వచ్చేపాటికి ఇదైతే షూట్ చేశానండి. ఏంటి స్కిన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మీ అందరితో ఒక ప్రోడక్ట్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఆర్డినరీ పీలింగ్ సొల్యూషన్ అండి. ఇది దేని పర్పస్ అంటే కనుక చూసారా, దగ్గర నుండి చూపిస్తాను, భయపడమాకండి. మచ్చలు ఉన్నాయి చూసారా, ఇవి వచ్చేసేపాటికి 2 మంత్స్ అవుతుంది. నాకు మామూలుగా పింపుల్స్ అనేవి వస్తాయి పోతాయి, బట్ నాకు 1 మంత్ లోపే ఆ డార్క్ స్పాట్స్ అనేవి పోతూ ఉంటాయి. బట్ ఇవి వచ్చేసి 2 మంత్స్ ఎబో అవుతుంది, ఇంతవరకు అయితే పోవట్లేదు అసలు. సరే అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆర్డినరీ పీలింగ్ సొల్యూషన్ ఇది ఒక 3 టైమ్స్ యూజ్ చేస్తేనే డార్క్ స్పాట్స్ కంప్లీట్గా పోతాయి అని ఉంది. సరే ట్రై చేద్దాం, ఇన్ని వాడాను కదా అనేసి ఆర్డర్ అయితే పెట్టేశాను. ఇంకా ఉండిద్ది అనేసి చాలా వరకు చూశానండి దీని గురించి. దగ్గర నుండి పెడతాను చూడండి. అంటే నాలాగా ఎవరైనా కూడా ఇలా పింపుల్స్ వచ్చేసి మచ్చలు కన్ఫామ్గా పడిపోతాయి. నాకైతే డార్క్ స్పాట్ పడే పింపుల్ అయితే పోతుంది, కానీ అలా కంప్లీట్గా అయితే తొందరగా పోదు, ఖచ్చితంగా మచ్చ పడిపోతుంది. నాకైతే ఇదే ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాము. లోపలైతే ఇలా ఉంది. ఆల్రెడీ మీరు కూడా కావాలంటే ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి దీని గురించి. దీని గురించి చాలామంది వీడియోస్ చేశారు కూడా. ఇలా ఉంది, ఎర్రగా బీట్రూట్ రసం ఉండదు చూసారా, అలా ఉంది లోపల అయితే. మీకు కనిపిస్తుందో లేదో. బయట లొకేషన్ చూసారా ఎంత బాగుందో, బ్యాక్గ్రౌండ్ బయట సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా.
ఇదైతే ఇలా ఉందండి, చూసారు కదా, బీట్రూట్ రసం ఉంటుంది అలా ఉందన్నమాట. ఇప్పుడు నేనైతే ఇది బ్లాగ్లో కాబట్టి మొత్తం దీని గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పినా కూడా చాలా లెంత్ అయిపోతుంది. కాబట్టి ఇది అప్లై చేసుకొని అసలు ఫేస్కి ఎలా ఉంది, ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది ఎలా ఉంది, దీని గురించి రివ్యూ అనేది షార్ట్ కట్లో షేర్ చేసుకుంటాను. కావాలంటే దీని గురించి ఫుల్గా వీడియో చేస్తాను ఒకరోజు. అంటే ఎంత కొన్నాను, ఎక్కడ కొన్నాను, ఎంత కొన్నాను, ఎలా యూస్ చేయాలి, ఎన్ని టైమ్స్ యూస్ చేయాలి అనేది కూడా నేను వేరే బ్లాగ్లో అయితే చెప్తాను. ఇది జస్ట్ బ్లాగ్లో కదా, ఒక షార్ట్ కట్గా పెడదాము, ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా. నా అలాగా పింపుల్స్ వచ్చేసేసి ఇలాగ చాలా అయిపోయిందండి నాకైతే 2.5 మంత్ అవుతుంది, అస్సలు పోనే పోవట్లేదు, డార్క్ స్పాట్స్ అలాగే ఉండిపోయినాయి. అందుకని చెప్పేసి ఇదైతే బై చేశాను, ఫస్ట్ టైం యూస్ చేస్తున్నా. ఇప్పుడే ఫేస్ వాష్ చేసేసి అయితే వచ్చాను కాబట్టి డైరెక్ట్గా అప్లై చేసేస్తున్నా. ఎలా ఉంటుందో చూద్దాం. కానీ దాంట్లో అయితే ఉందండి, మామూలుగా యూట్యూబ్లో రివ్యూ చూసినప్పుడైతే దాంట్లో ఏముందంటే ఇచ్చింగ్ వస్తుందంట కొంచెం బాగా. ఓ బాగా సెన్సిటివ్. అమ్మా, జస్ట్ డైరెక్ట్గా ఫేస్ వాష్ చేసుకొచ్చేసి ఇదైతే అప్లై చేస్తున్నానండి. చూసారు కదా, మామూలుగా అయితే దీంట్లో ఉంది ఒక 10 or 15 మినిట్సే ఉంచమన్నారు. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు అయితే నాకు తెలిసి అసలు యూస్ చేయమాకండి, బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది. నిజం చెప్పాలంటే ఇలా పెట్టి ఇలా గీకేయాలనిపిస్తుంది అనమాట, అంత ఇచ్చింగ్ వచ్చేస్తుంది. పెట్టినమ్మటి ఇచ్చింగ్ వచ్చేస్తుంది. ఏ ప్లేస్లో అయితే పడిందో ఆ ప్లేస్లో బాగా దురద వచ్చేస్తుంది. కొంచెమే యూస్ చేశాను, ఎక్కువ కూడా యూస్ చేయలేదు, ఫస్ట్ టైం కదా, చూద్దాము. 15 మినిట్స్ అయితే ఉంచొచ్చు అన్నారు, బట్ నేనైతే ఒక 10 మినిట్సే ఉంచుతా. 10 మినిట్స్ కూడా ఉంచను, ఒక 7 మినిట్స్లో తీసేస్తాను. నాకు ఎలా ఉందంటే ఇలా పట్టి గీకేయాలనిపిస్తుంది, అంత దురద వచ్చేస్తుంది. చూసారు కదా, ఆల్రెడీ 5 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకో 5 మినిట్స్ ఉంచుతాను. స్కిన్ అనేది ఇది రాసిన తర్వాత టైట్గా అవ్వడం కానీ అలా అయితే ఏమీ లేదు, నార్మల్ చాలా ఫ్రీగా ఉందన్నమాట. ఫస్ట్ అసలు డ్రాప్ వేయగానే ఇచ్చింగ్ లాగా దురదలాగా వచ్చేసింది కానీ బట్ ఇప్పుడైతే ఏమీ లేదు, నార్మల్గా ఉంది. లైట్గా అక్కడక్కడ ఏదో చీమలు కుట్టినట్టుగా అలా ఉందనమాట, అంతే, అంతకు మించి ఏమీ లేదు, బాగానే ఉంది.
ఈవినింగ్ నైట్ టైం మాత్రమే అప్లై చేయాలంట. డే టైంలో అప్లై చేస్తే కన్ఫామ్గా బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ అనేది కన్ఫామ్గా యూస్ చేయాలి. మామూలుగా నైట్ టైం అయితే మనకు అప్లై చేసి అదేంటి మాయిశ్చరైజర్ రాసేసుకొని పడుకుంటాం కాబట్టి స్కిన్ అనేది మార్నింగ్కి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. అందుకనే నేను ఇప్పుడైతే నైట్ టైమే యూస్ చేస్తున్నాను. చూసారు కదా, నైట్ టైమే యూస్ చేస్తున్నా. ఎలా ఉండిద్దో చూద్దాము. ప్రస్తుతానికైతే వన్స్ ఆర్ ట్వైస్, 2 టైమ్స్ మాత్రమే యూస్ చేయాలంట, ఎక్కువ సార్లు యూస్ చేయకూడదంట వీక్లీ. బట్ 3 టైమ్స్కి రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుంది అనేసి యూట్యూబ్లో రిజల్ట్ అదే రివ్యూస్ అయితే చూశాను, అందుకనే తీసుకున్నా. మెయిన్ ఈ నోస్కి ఇక్కడ బాగా కొంచెం ఇచ్చింగ్ ఎక్కువ అనిపించింది మిగతా ప్లేస్లో కన్నా. నా ఫేస్ చూసి దడుచుకుంటున్నారు కదా మీరు, నాకు అర్థమైంది. ఇంకో 5 మినిట్స్ వర్క్ పట్టండి, వాష్ చేసేస్తా. 10 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, స్కిన్ అయితే ఇలా ఉంది ప్రస్తుతానికి. వాష్ చేసుకొని వచ్చిన తర్వాత దీని రిజల్ట్ అనేది చెప్తా. ఫేస్ వాష్ అయితే చేసేసానండి. చూడండి నోస్ దగ్గర ఇక్కడ ఎలా షైనింగ్ వచ్చిందో, అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంది. మీకు ఫోన్లో అంత రిజల్ట్ కనిపిస్తుందో లేదో, నేనైతే మిర్రర్లో చూసుకుంటే మాత్రం చాలా షైనింగ్గా ఉంది స్కిన్, అలాగే బ్రైట్గా అయింది స్కిన్ అయితే. డార్క్ స్పాట్స్ మాత్రం కొంచెం అలాగే ఉన్నాయిలే కానీ మేబీ ఒక 3 టైమ్స్కి పోతాయేమో. కానీ ఫస్ట్ టైంకే నాకైతే రిజల్ట్ బాగా కనిపించింది. మిర్రర్లో చూసుకుంటే స్కిన్ అంతా చాలా వైట్గా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూసారా, ఇందాక చూపించాను కదా దగ్గర నుంచి, చూడండి ఇప్పుడు కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను. డార్క్ స్పాట్స్ ఎవరైనా ఎక్కువ ఉన్న వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళకి హెల్ప్ అవుతుందని మాత్రమే ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నా. ఇదే ఫస్ట్ టైం కానీ నాకైతే బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. ఎందుకని అంటారా, నాకు స్కిన్ దగ్గర చూడండి కొంచెం అన్ఈవెన్ స్కిన్ టోన్ లాగా అనిపించేది నాకు. ఇక్కడ ఇటు సైడ్ బ్లాక్గా ఉండేదన్నమాట, కానీ ఇప్పుడు అంతా ఈక్వల్గా కనిపిస్తుంది. ఇక్కడ నుదురు దగ్గర నాకు కొంచెం బ్లాక్ బ్లాక్గా అలా ప్యాచెస్ లాగా ఉండేవి, బట్ నాకైతే ఈక్వల్గా కనిపిస్తుంది. అలాగే మచ్చలు కూడా రేపటికి లైట్ అవుతాయేమో అనిపిస్తుంది. ఇందటి వరకు బ్లాక్గా ఉండేవి, ఇప్పుడు రెడ్డిష్గా వచ్చినాయి, గమనించారా? దీని గురించి ఇంకా నేను లెంత్ అయితే పెంచదలుచుకోలేదు, ఎందుకంటే ఇది బ్లాగ్లో కదా, ఇప్పటికే లెంత్ అనేది చాలా ఎక్కువైపోయింది. దీని గురించి నేను మళ్ళీ ఇదే ఫస్ట్ టైం కదా యూస్ చేయడం, ఇంకో 15 డేస్ తర్వాత యూస్ చేసేసి ఫుల్గా, అంటే 15 డేస్ అంటే వీక్లీ వన్స్ అన్నాడు కదా, ఈ వీక్లో ఇప్పుడు అయితే యూస్ చేసేస్తా. మళ్ళీ 15 డేస్ అంటే ఇంకా 2 వీక్స్లో 2 టైమ్స్ అయితే యూస్ చేస్తాను కాబట్టి పక్కా రిజల్ట్ అనేది ఎలా ఉంది, ఎంత కాస్ట్ పడుతుంది, ఎక్కడ తీసుకున్నాను అనేది కూడా ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ బ్లాగ్లో అయితే వేరే బ్లాగ్లో షూట్ చేసి చెప్తాను మీకు కన్ఫామ్గా.
ఇప్పుడు దాకా నుంచొని నుంచొని కాళ్ళు అయితే నొప్పి వచ్చేస్తున్నాయి. అందుకనే మీతో ఇంకోటి కూడా షేర్ చేసుకుంటున్నానండి. హన్వీకి వచ్చేపాటికి డైలీ వేర్ టీ షర్ట్స్ అయితే పెట్టాను. లెగ్గిన్స్, టీ షర్ట్స్ అయితే డైలీ వేర్కి చాలా వరకు షార్ట్ అయిపోయినాయి హన్వీకి ఇప్పుడు దాకా ఉన్నవన్నీ. సరే అని చెప్పేసి టీ షర్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను ఆజియోలో నుంచి అండి. ఇది కూడా రివ్యూ అనేది షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కూడా ఆజియోలో టీ షర్ట్స్ కానీ ఏమైనా తక్కువలో కొనాలి అనుకుంటే మిడ్ నైట్ చూడండి, సేల్ బాగా పెడతాడు. అంటే చాలా తక్కువ ఉంటుంది అనమాట, హాఫ్ ప్రైస్కే వస్తాయి టీ షర్ట్స్ వచ్చేవాటికి. క్వాలిటీ కూడా అలాగే ఉంటాయి అనుకోండి, బాగానే వస్తాయి, ఎక్కువ రోజులే వస్తాయి, అలానే తొందరగా పోవు, బాగానే వస్తాయి. చూడండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నా. ఇది వచ్చేపటికి టీ షర్ట్. అన్వికి కలర్ చాలా ఉన్నాయి, బట్ నాకు బాగా ఇష్టం. డైరెక్ట్గా కొనడం కన్నా ఆన్లైన్లో ఆజియోలో కొనండి, చాలా తక్కువగా అనిపిస్తాయి. ఇది వచ్చేపాటికి కాస్ట్ ఎంత ఉందో చూడండి, 249 రూపీస్ ఉంది. ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి రివర్స్లో కనిపిస్తుంది మీకు. 249 రూపీస్ ఉందండి. ఇది నేను వచ్చేపాటికి 3 to 4 size అయితే తీసుకున్నాను హన్వీ కోసం. ఈ ప్రింట్ కూడా చాలా నీట్గా ఉంది, భలే ఉంది చూడ్డానికి. ఇది నేను ఎంతకు తీసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. 79 రూపీస్కి తీసుకున్నా. అయ్యో కనిపించట్లేదే. 79 రూపీస్కి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేపాటికి పక్కన పిక్ అనేది స్క్రీన్లో యాడ్ చేస్తాలేండి, ఫోన్లో అంతగా ఏం కనిపించట్లా. బట్ 79 రూపీస్కి తీసుకున్నా. చూసారా, డైరెక్ట్గా వెళ్ళి కొంటే మనకి ఎంత పడేది, 249 రూపీస్, అంటే 250 రూపీస్ పడేది. మనకి 79 రూపీస్కి వస్తుంది ఆజియోలో. మిడ్ నైట్ సేల్ అనేది బాగుంటుంది. 12, 1 కొంచెం ఓపిక పట్టి చూస్తే కనుక ఆ టైంలో ఉంటాయి. ఆగరా, నేను ఓపెన్ చేస్తున్నాను కదరా అన్వి, ఆగు నాన్న ప్లీజ్. అలాగే ఇది వచ్చేపాటికి ఇంకో టీ షర్ట్ అండి. ఇది కూడా 249 ఉంది. దీని మీద ఎంత పడిందో చూద్దాం. ఇది 81 రూపీస్ పడిందండి, 81 రూపీస్ పడింది. బట్ దీని మీద వచ్చేపాటికి ఎంత ఉందంటే ఇది కూడా 249 రూపీస్. నేటప్పుడే చాలా వరకు టీ షర్ట్లు పాడైపోతాయి కదా, అందుకని వాళ్ళకి కాస్ట్లీగానే ఇలా తక్కువలో తీసుకోవడమే బెటర్ అనమాట. ప్రింట్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇది వచ్చేపాటికి నాకు 81 రూపీస్ పడిందండి. నేనైతే 3 to 4 years అయితే తీసుకున్నాను. పక్కన కూడా పిక్ అనేది కాస్ట్ ఎంత పడిందో యాడ్ చేస్తాను. ఇంకా రావాలి, బట్ కొన్నే వచ్చినాయి, మిగతా ఎప్పుడు వస్తాయో తెలీదు. సరే వచ్చినంత వరకు చూసి ఓపెన్ చేసేద్దాము అనిపించింది. ఇదైతే క్లాత్ కొంచెం డల్ అనిపిస్తుంది కానీ బాగుంది, ఓకే. ఇది కూడా 3 to 4 ఇయర్సే. ఇది వచ్చేపటికి నావీ బ్లూ టీ షర్టు. ఆగండి తీసేస్తా. ఇంకోరా అన్వి స్టిక్కర్లు పిచ్చిది. ఇది వచ్చేపటికి 299 రూపీస్ ఉందండి కాస్ట్. నాకైతే 89 రూపీస్కి వచ్చింది. చూసారు కదా, ఇలా ఉంది.
అంత కలర్ అయితే కొంచెం డల్గా అనిపిస్తుంది నావీ బ్లూ. నేనైతే పిక్లో చూస్తే మంచిగా మంచి డార్క్ నావీ బ్లూ కనిపించింది, బట్ డైరెక్ట్గా అయితే కొంచెం లైట్గా అనిపిస్తుంది. ఇంకో పార్సిల్ ఇంకోటి అండి. ఇది వచ్చేపాటికి 3 టీ షర్ట్స్, అంటే నేను 5 టీ షర్ట్స్ ఆర్డర్ పెట్టా, 3 వచ్చినాయి డైలీ వేర్కి. అలాగే ఇంకోటి చూపిస్తా, దీంట్లో ఏమొచ్చినాయో చూద్దాం. అయ్యయ్యో అమ్మో, చూడకపోతే సిజర్ తీసుకురావచ్చుగా, అమ్మ ఎంత కష్టపడుతుంది. నాకేం పని అమ్మా, నువ్వే తెచ్చుకో అన్నట్టు చూస్తున్నావు. ఇదేంటి, ఒకటే ఆర్డర్ పెట్టాను కదా, రెండు ఎందుకు వచ్చినాయి? వా, నేను బై మిస్టేక్ క్వాంటిటీ 2 అని నొక్కేసేసినట్టున్నా, అందుకనే 2 అయితే వచ్చినాయి అండి. ఓకే, నో ప్రాబ్లం. మాకు ఇంకో పాప ఉంది, బుడ్డమ్మాయి, దానికి వాడుకుంటాను. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది లెగ్గిన్ వచ్చేపాటికి ఇలా వచ్చింది. బయట వచ్చేపాటికి 199 రూపీస్ ఉందండి. బట్ నాకైతే ఈ రెండు వచ్చేసినాయి. రెండు ఎంతకు వచ్చినాయి తెలుసా? ఒకటే 199 ఉంది, బట్ నాకు రెండు కలిపేసేసి 133కి వచ్చిందండి. పక్కన పిక్ అయితే యాడ్ చేస్తాను మీకు. ఇక్కడ సెల్ఫ్ ఫ్రంట్ కెమెరా కదా, మీకు నార్మల్గా చూపిస్తుంది. ఇప్పుడు కనిపిస్తుందా? 133 రూపీస్కి రెండు వచ్చినాయి అనమాట. సేమ్ వాటికి కాటన్ వచ్చింది. ఈ కాటన్ కలర్ అనేది చేంజ్ అయిపోద్దేమో అని భయం వేస్తుంది, అదర్వైజ్ ఓకే. నిజంగా అండి, ఇందాక వాడిన దాని మీద ఇప్పుడు స్కిన్ చూడండి ఇంకా బాగా తెలుస్తుంది షైనింగ్ కానీ, ఈ డార్క్ స్పాట్స్ కూడా కొంచెం లైట్గా లైట్ అయినట్టుగా అనిపిస్తున్నాయి. ఎవరైనా ముందు నుంచి నన్ను ఫాలో అయిన వాళ్ళకైతే నా బ్లాగ్లో తెలుస్తుంది ఎంత డార్క్గా ఉండేవో ఫేస్ మీద డార్క్ స్పాట్స్ బాగా బాగా హైలైట్ అయ్యేవి నా ఫేస్లో, అయ్యే కనిపించాయి ఎక్కువగా మొహం నిండా. బట్ ఇప్పుడు చూసారా ఎంత బాగా తెలుస్తుందో, నాకైతే బాగుంది. ఓకే, మీరు కూడా ట్రై చేయండి ఎవరికైనా. నాలాగే ఎక్కువ డార్క్ స్పాట్స్ పింపుల్ వచ్చిందంటే ఖచ్చితంగా మచ్చబడే పోతుంది, కానీ డైరెక్ట్గా ఎప్పుడు నేను వచ్చానని చెప్పే పోతుంది, అంతేగాని డైరెక్ట్గా వచ్చి పోయింది అన్నట్టు ఉండదు స్కిన్ మీద. ఇక్కడ కూడా ఎక్కువైపోయినాయి మొన్నటి వరకు. ఏమో నాకైతే రిజల్ట్ చాలా బాగా నచ్చింది. గురించి వేరే సపరేట్గా బ్లాగ్ కన్ఫామ్గా చేస్తా. నాకైతే ఈ టీషర్ట్ బాగా నచ్చింది అన్నిటి మీద. ఇదేనండి బ్లాగ్ అయితే. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోమాకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది, ఇంకా వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. Please do subscribe, like and share and comment. Thanks for watching. అమ్మా భయపడతారు. ఇలా ఉంది ప్యాంటు నా టీ షర్ట్. అన్వి, అన్వి నీకు నచ్చిందా? నచ్చిగే జలుబు చేసేసింది, మాట రావట్లే నోట్లో నుండి. అన్వి ఒక్క నిమిషం. అన్వి సి అమ్మ వైపు చూడు. ఏ కళ్ళు తెరివే.